తెనాలిలో 15వ జాతీయ ఓటరు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద నుంచి 2K run నిర్వహించగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా 2K run శనివారం నిర్వహించారు. ఉదయం 7:30 గంటలకు ఏర్పాటు చేసిన 2K run municipal commissioner Bandi Seshanna, tahsildar KV Gopalakrishna ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి వైకుంఠపురం వరకు సాగిన 2K రన్లో పట్టణ పరిధిలోని వివిధ స్కూల్స్కు చెందిన విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. 15వ జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా 2K run నిర్వహించడం జరిగిందని, ఓటు హక్కు అనేది అందరి బాధ్యత అని కమిషనర్ శేషన్న, తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Lakshmipathi, MHO doctor KH Nirmala, municipal revenue అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నేషనల్ ఓటర్స్ డే గత 15 సంవత్సరాల కల్లా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాన్ని భారతదేశం అంతటా కూడా ప్రతి నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాల్లో ఈ కార్యక్రమం జరుగుతోంది. జనవరి 25న ఇది ఒక గొప్ప కార్యక్రమము. 2K run ద్వారా ప్రజలకు అవగాహన కల్పించాల్సి ఈ కార్యక్రమం పెట్టాం. ఇక్కడ ఉన్నటువంటి 6 స్కూళ్ళ నుంచి అందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ఎస్ ఎంఆర్ఓ గారు, నేను ఈ కార్యక్రమంలోకి వచ్చాం. అదేవిధంగా మా యొక్క ఉద్యోగ బృందం, పిల్లలు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమం. సో ప్రజలందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, ఓటరుగా ఎన్రోల్ అవ్వండి, ఓటరుగా ప్రైడ్గా ఉండండి అనేటువంటి ఒక స్లోగన్ తోటి అవగాహన రావాలనేసి ఈ కార్యక్రమం ఏర్పాటు అయింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా.
2K run మొట్టమొదటిగా ఏర్పాటు చేశాం. అందులో భాగంగా మున్సిపల్ ఆఫీస్ నుంచి ఇక్కడ వైకుంఠపురం దేవస్థానం వరకు మన వివిధ గవర్నమెంట్ స్కూళ్ళ పిల్లల్ని సమీకరించుకొని వాళ్ళు పీఈటీలు కూడా ఉన్నారు. వారందరి సమక్షంలో మనం వైకుంఠపురం దేవస్థానం వరకు ఈరోజు 2K run conduct చేశాం. ఆ 2K రన్లో కె ఆంజనేయులు NSMS school, అట్లాగే P Sri Ganesh, P Dattu KSM school, వీళ్ళు బాయ్స్లో ముగ్గురు ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వచ్చారు. అట్లాగే గర్ల్స్లో B Harshita, A Yashaswini, J Varalakshmi, వీళ్ళ ముగ్గురు కూడా 1 2 3 ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వచ్చారు. వీళ్ళకి ఇప్పుడు మనం 11 గంటలకి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేసాం మన ఈఆర్ఓ గారు ఆధ్వర్యంలో. వీరికి మన జడ్జి గారి చేతుల మీదుగా, tenali principal junior civil judge గారి చేతుల మీదుగా వీరందరికీ కూడా మెమోంటోస్ ఇచ్చి సత్కరిస్తాం.